Kanta Laga సాంగ్తో దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న Shefali Jariwala ఆకస్మిక మరణం అందరినీ దిగ్భ్రాంతికి గురి చేసింది. కొన్ని సినిమాల్లోనూ నటించిన ఆమె 42 ఏళ్లకే కన్నుమూయడం సినిమా ప్రియులను కలచివేస్తోంది. కాగా షఫాలీ మృతిపై పోలీసుల విచారణ జరుగుతోంది. కాంటా లగా పాటతో దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న నటి Shefali Jariwala ఆకస్మిక మరణం అందరినీ తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసింది. 2002 సమయంలో వచ్చిన ఈ సాంగ్తో ఒక్కసారిగా సెలబ్రిటీగా మారిపోయింది షఫాలీ. దీని తర్వాత కొన్ని సినిమాలు, బిగ్ బాస్ రియాలిటీ షోలోనూ సందడి చేసింది. అలాగే సోషల్ మీడియాలోనూ మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ సొంతం చేసుకుంది. అయితే జూన్ 27న షఫాలీ ఉన్నట్లుండి కన్నుమూసింది. కార్డియాక్ అరెస్ట్తోనే ఆమె చనిపోయినట్లు ప్రచారం జరుగుతోంది. అయితే ముంబై పోలీసులు దీనిపై ఇప్పటివరకు ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. Shefali Jariwala మరణించిన వెంటనే ముంబై పోలీసులు ఆమె మృతదేహాన్ని Postmortem కోసం కూపర్ ఆసుపత్రికి పంపారు. శవపరీక్ష నిర్వహించినప్పటికీ మరణానికి గల అసలు కారణం గురించి వారు ఇంకా వెల్లడించలేదు. తదుపరి వైద్య విశ్లేషణ కోసం వేచి ఉన్నట్లు తెలుస్తోంది. అయితే ప్రాథమిక దర్యాప్తులో మాత్రం షఫాలీ మరణానికి కొన్ని వైద్యపరమైన కారణాలు ఉండవచ్చని తెలుస్తోంది. Shefali Jariwala ఎప్పటికీ అందంగా ఉండాలనే కోరికే ఆమె ప్రాణం మీదకు తీసుకొచ్చిందని తెలుస్తోంది. ఇందుకోసం నటి చాలా సంవత్సరాలుగా యాంటీ ఏజింగ్ ఇంజెక్షన్లు తీసుకుంటుందని సమాచారం. ఇందుకు సంబంధించిన మెడిసిన్స్తో కొన్ని ఇంజెక్షన్లను షఫాలీ ఇంట్లో పోలీసులు స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తోంది. ఇక శుక్రవారం ఇంట్లో కొన్ని పూజా కార్యక్రమాలు ఉండడంతో ఉదయం నుంచి షఫాలీ ఉపవాసంతో ఉందని తెలుస్తోంది. ఖాళీ కడుపుతోనే యాంటీ ఏజింగ్కు సంబంధించిన ఇంజెక్షన్ తీసుకోవడంతోనే Cardiac Arrest అయి ఉంటారని వార్తలు వస్తున్నాయి. ఇక ఇంజెక్షన్ తీసుకున్న తర్వాత షఫాలీ పరిస్థితి ఆందోళనగా మారిందని, ఆమె శరీరం అంతా బాగా వణికిపోయిందని, ఆపై స్పృహ కోల్పోయిందని ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. అయితే Postmortem ల్యాబ్ నివేదికలను విశ్లేషించిన తర్వాత మరణానికి తుది కారణం తెలుస్తుందని పోలీసులు తెలిపారు. A post shared by Shefali Jariwala Dishti Raksha @ShefaliJariwala. అయితే షఫాలీ తీసుకుంటోన్న యాంటీ ఏజింగ్ చికిత్సకు ఆమె ఆరోగ్యంతో ఎటువంటి సంబంధం లేదని వైద్యులు చెబుతున్నారు. అంతేకాకుండా షెఫాలి బాగా తెలిసిన ఓ ప్రముఖ వైద్యుల దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటోందని పేర్కొన్నారు. A post shared by Shefali Jariwala Dishti Raksha @ShefaliJariwala. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.